Hello all, welcome to our channel. ఈరోజు మనం బియ్యపిండితో సింపుల్ అండ్ క్విక్గా అయిపోయే స్నాక్ రెసిపీని చూద్దాం. ఇది చేయడం కూడా చాలా త్వరగా అయిపోతుంది. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక వన్ కప్ బియ్యపిండిని తీసుకుందాం. నేను పొడి బియ్యపిండే వాడుతున్నాను. ఇప్పుడు ఇందులో ఒక half spoon salt, half spoon కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వాము కూడా యాడ్ చేసుకుందాం. వాముని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం రబ్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టూ స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత ఇదంతా కొంచెం రబ్ చేసుకుంటూ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. ఒక్కసారి వాటర్ యాడ్ చేయకూడదు, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఈ పిండి ముద్దని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. దీని మీద ఒక తడిగుడ్డను పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత ఈ పిండి అంతటిని ఇంకొకసారి మిక్స్ చేసుకుందాం. ఈ పిండి ముద్దలో నుంచి కొంచెం పిండిని తీసుకొని మనం చపాతీలాగా ఒత్తుకోవాలి. కొంచెం పొడి పిండి వేసుకొని దీన్ని స్మూత్గా చపాతీలాగా రుద్దుకుందాం. తర్వాత కొంచెం ఫోక్తో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చేయాలి, ఎందుకంటే ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. తర్వాత నైఫ్తో కానీ పిజ్జా కట్టర్తో కానీ మీకు కావాల్సిన షేప్లోకి కట్ చేసుకోండి. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే ట్రయాంగిల్ షేప్లో ఇంకేదైనా షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఈ చిప్స్ అన్నిటిని ఇందులో యాడ్ చేసుకుందాం. వెంటనే కదపకుండా ఒక వన్ మినిట్ అలా ఫ్రై అయ్యాక ఒకవైపు నుంచి ఇంకొక వైపు టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. చాలా సింపుల్గా అయిపోయింది కదా. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.